వైఎస్ఆర్ చేయూత ఈ పథకం కోసం చాలామంది మహిళలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే 4 సార్లుగా వాయిదా పడిన పథకం మరోసారి డేట్ని అయితే అనౌన్స్ చేసింది ప్రభుత్వం. సో ఆ వివరాలకు వెళదాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన వైఎస్ఆర్ చేయూత నాలుగు విడత నిధులను విడుదల చేసేదానికి ఎట్టకేలకు తేదీనైతే ఖరారయ్యాయి. ఇక మార్చి 7వ తేదీన అనకాపల్లిలో ఈ కార్యక్రమం అనేది ఉంటుందని అధికారికంగా వర్గాలైతే వెల్లడించాయన్నమాట. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన 40 సంవత్సరాలు నిండి ఉండి 60 సంవత్సరాల లోపు ఉండే మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయల చొప్పున సీఎం జగన్ గారు అయితే డబ్బులను జమ చేయనున్నారు.
ఇప్పటికే గ్రామ వార్డు స్థాయిలో అధికారులందరూ కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈకేవైసీ కానీ, వెరిఫికేషన్ కానీ, ఇక ఇతరితర డాక్యుమెంట్స్ ఏవైతే అవసరమనేవో ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వెరిఫికేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు కొత్తగా పెన్షన్లు పొందుతూ వితంతు పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళకి సంబంధించి ఎవరైనా వైఎస్ఆర్ చేతిలో అర్హత కలిగి అప్లై చేసుకుని ఉంటే మాత్రం వాళ్ళ పేర్లు అనేవి తీసేయడం జరిగింది. ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి ఆ పేర్లు లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పేర్లు లిస్టులో మీ పేరు ఉంటే మాత్రం మీరు అనర్హులే. ఒకవేళ గతంలో పెన్షన్ పొందుతూ ఉంటే మాత్రం వాళ్ళు మాత్రం అర్హులుగా గుర్తించింది ప్రభుత్వం. వాళ్ళకైతే ఈ వైఎస్ఆర్ చేతి ద్వారా డబ్బులను ప్రభుత్వం అందిస్తుంది. సో ప్రజెంట్ అయితే ఇవి ప్రజెంట్ రూల్స్ అయితే ఉన్నాయి. సో అదేవిధంగా కొంతమంది ఈకేవైసీ చేయడానికి పేర్లు అయితే రాలేదు, వాళ్ళ పేర్లు కూడా వచ్చి ఉన్నాయి. మీ వాలంటీర్ని సంప్రదించి ఈకేవైసీని తొందరగా పూర్తి చేసుకోండి.